Hello friends, welcome to Devanshika stories. వాళ్ళు ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెల్లి స్టోరీలోని 10వ భాగం. ఆరోహి జ్యూస్ తాగాక వెళ్దామా సార్ అంటే పద అంటూ ఇద్దరు నడుస్తుంటే ఆరోహికి తల తిరుగుతున్నట్లు అనిపించి సడన్గా ఆగిపోయి, సార్ నాకు కళ్ళు తిరుగుతున్నాయి అంటూ తల పట్టుకొని ఆర్యన్కి చెప్తుంది. అవునా అంటూ కంగారు నటిస్తూ తనని పట్టుకుంటే, అవును సార్ అని తలెత్తి మీరు నాకు రెండుగా కనిపిస్తున్నారు అని అమాయకంగా అంటుంది. తన అమాయకత్వానికి నవ్వుకొని, ఏమీ కాదు ఆరోహి, నేనున్నాను కదా అని తనని పట్టుకొని తనని చూస్తూ, నీకు నన్ను చూస్తుంటే ఏమనిపిస్తుంది ఆరోహి, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని ఆతృతగా అడిగితే ఆరోహి నవ్వుతూ ఆర్యన్ని చూస్తూ, మీరు చాలా అందంగా ఉంటారు సార్, మీరంటే నాకు చాలా ఇష్టం, I love you so much అని చిన్నగా నవ్వుతూ అంటే, ఏంటి గట్టిగా చెప్పు అని నవ్వుతూ అన్నాడు. I love you sir అని గట్టిగా అరుస్తూ చెప్తుంది ఆరోహి. చుట్టూ ఉన్న అందరూ వీళ్ళని వింతగా చూస్తుంటే ఆర్యన్ మాత్రం కిరణ్ వైపు నవ్వుతూ చూస్తాడు. చూసావా చెప్పించా అన్నట్టు. కిరణ్ నవ్వుతూ థమ్ సింబల్ చూపించి, ఈ రోజుతో మీ ఇద్దరి జీవితాలు తలక్రిందులైపోతాయి అని కన్నింగా నవ్వుతూ అనుకుంటాడు. ఇంతలో ఆరోహికి కడుపులో తిప్పినట్టు అనిపించేసరికి తిన్నదంతా ఆర్యన్ మీదే వాంతి చేసుకుంటుంది. ఆర్యన్ చిరాకుగా ఆరోహిని వదిలేసి తన బట్టలు చూసుకుంటూ, ఏంటిది ఆరోహి అని కోపంగా అడుగుతాడు. ఆరోహి మత్తుగా కళ్ళు మూసుకుపోతుంటే, సారీ సార్, కడుపులో తిప్పింది, ఆపుకోలేకపోయాను అని ముద్దు ముద్దుగా అంటుంది. ఆరోహి తన మీద కూడా కొంచెం వాంతి చేసుకునేసరికి అగ్లీగా కనిపిస్తుంటే, పద లోపలికి, ముందు క్లీన్ చేసుకుందు అని తనని పట్టుకుని నిదానంగా నడిపించుకుంటూ రూంలోకి తీసుకుని వెళ్తాడు. వాళ్ళనే గమనిస్తున్న కిరణ్ వాళ్ళు రూంలోకి వెళ్ళగానే బయట నుంచి గడియ పెట్టేసి నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. ఆరోహి లోపలికి తీసుకువెళ్ళాడు ఆర్యన్. ముందు తన సూట్ షర్ట్ తీసేసి క్లీన్ చేసుకుని ఆరోహిని క్లీన్ చేసుకోమని బాత్రూంలోకి పంపిస్తాడు. ఆరోహి లోపలికి వెళ్ళి పావుగంట అయినా రాకపోయేసరికి కంగారుగా వాష్రూమ్ డోర్ నాక్ చేసేసరికి అది ఓపెన్ అవుతుంది.
ఏం చేస్తుంది అనుకుంటూ లోపల చూసేసరికి స్టన్ అయి తననే చూస్తూ ఉంటాడు. ఆరోహి లోపలికి వెళ్ళి ఏది వాడాలో తెలియక షవర్ ఆన్ చేసేసరికి పైనుంచి వాటర్ పడుతుంటే అప్పటికే మత్తెక్కువై ఐ వర్షం అనుకుంటూ షవర్ కింద నిలబడి నవ్వుతూ వాటర్తో ఆడుతూ ఉంటుంది. అప్పుడే ఆర్యన్ వచ్చి తడిచిన చీరలో ఆరోహి అందాలు నోరూరిస్తుంటే తన బాడీలో ఏదో జరుగుతూ వెచ్చని ఆవిర్లు బయటికి వస్తుంటాయి. తనకి ఏం జరుగుతుందో తెలియకుండానే ఆరోహి దగ్గరికి వెళ్ళి వెనక నుంచి గట్టిగా హత్తుకుంటాడు. ఆరోహి వాటర్లో ఆడుతున్నది కాస్త సైలెంట్ అయ్యి ఆర్యన్ చేతుల మీద చేతులేసి, సార్ మీరు ఏంటి ఇక్కడ అని ముద్దుగా అడుగుతూ ఉంటే, I love you Aarohi, I love you so much. నువ్వంటే నాకు చాలా ఇష్టం. నీ స్వచ్ఛమైన మనసు ఇంకా ఇష్టం. నేను నిన్ను చూసిన మొదటి చూపులోనే పడిపోయాను. కానీ నువ్వు నన్ను కొట్టేసరికి ఈగో హర్ట్ అయ్యి ఇలా చేశాను. అంతే తప్ప నిన్ను వదులుకోవాలని కాదు. నిజం తెలిసాక నన్ను వదిలి వెళ్ళక ఆరోహి, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను అంటూ ఎమోషనల్గా చెప్పి తనని ముందుకు తిప్పుకొని గట్టిగా హత్తుకున్నాడు. ఆర్యన్ చెప్పిందంతా విని, నాకు ఏమీ అర్థం కావటం లేదు సార్. నేను మిమ్మల్ని కొట్టింది అంతమంది ముందు ముద్దు పెట్టారని అంతే తప్ప మీరంటే ఇష్టం లేక కాదు. నేను కూడా మిమ్మల్ని మొదటి చూపులోనే ఇష్టపడ్డాను. కానీ నా స్థాయి గుర్తుకు వచ్చి ఆగిపోయాను. I love you too sir. మిమ్మల్ని వదిలి నేను ఎక్కడికి వెళ్ళను అంటూ షర్ట్లెస్గా ఉండటం వలన కండలు తిరిగిన ఆర్యన్ శరీరం తనకి తగులుతూ ఉంటే సిగ్గుగా ఆరోహి కూడా తనని హత్తుకుంటుంది. అలా వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ ప్రేమని ఒకరికొకరు తెలుపుకుంటారు. ఆర్యన్ ఆరోహికి ఓన్లీ డ్రింక్స్ ఇచ్చి మత్తులో తన మనసులో మాట బయట పెట్టించాలనుకుని వెయిటర్ చేత జ్యూస్లో వైన్ మిక్స్ చేయించి ఇవ్వమంటాడు. కిరణ్ అది చాటు నుంచి విని ఆ వెయిటర్ని చంపేస్తానని బెదిరించి తన ఫ్రెండ్ చేత తెప్పించిన డ్రగ్ ప్యాకెట్ ఆ వెయిటర్కి ఇచ్చి జ్యూస్లో కలిపి ఇద్దరికి ఇవ్వమంటాడు. అలా ఇద్దరికి డ్రగ్ ఇవ్వటం వలన ఇద్దరిలో తెలియకుండానే వాళ్ళ మనసులో మాట బయటలు పడుతున్నాయి. ఆర్యన్ హత్తుకుని చిన్నగా తల విదిలించి ఆరోహిని చూస్తూ, Aarohi can I kiss you అని చిలిపిగా తన కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు. ఆరోహి ఆర్యన్ కళ్ళల్లోని చిలిపితనానికి బుగ్గలు ఎరుపెక్కితే సిగ్గుతో కళ్ళు వాల్చేస్తుంది. తన సిగ్గుని ఆహ్వానంగా మన్నించి తన పెదవులు అందుకున్నాడు. తన పెదవుల మకరందాన్ని జుర్రుకుంటూ ఆరోహి నడుం చుట్టూ చేతులు వేసి గట్టిగా తన కేసి అదుముకున్నాడు.
పెదవులు వీడిన తర్వాత చిన్నగా నుదుటి మీద, బుగ్గల మీద, ముక్కు మీద మరలా పెదవులు అందుకొని ముద్దులు పెడుతూ కిందకు దిగి మెడ మీద చిన్నగా మోకాళ్ళ మీద కూర్చొని నడుం దగ్గర చీరను పక్కకి జరిపి అందంగా కనిపిస్తున్న నాభి దగ్గర గట్టిగా ముద్దు పెట్టి పంటిఘాటుని గిఫ్ట్గా ఇస్తాడు. ఆరోహి చిన్నగా మూలుగుతూ ఆర్యన్ని తన కేసి అదుముకుంటుంది. 2 నిమిషాల తర్వాత ఆర్యన్ పైకి లేచి షవర్ ఆఫ్ చేసి రెండు చేతులతో ఆరోహిని ఎత్తుకొని తీసుకువచ్చి బెడ్ మీద పడుకోబెట్టి తన మీదకి చేరిపోయి మరలా ముద్దులు పెడుతూ చిన్నగా చీర కొంగు తన నుంచి తొలగించడానికి చేయి పెట్టగానే ఆరోహి కంగారుగా ఆర్యన్ చేతి మీద చేయి పెడుతుంది. ఆర్యన్ ఆరోహి కళ్ళల్లోకి చూస్తూ I want you Aarohi అంటూ కళ్ళల్లో కోరికని ప్రేమని నింపుకొని అడుగుతుంటే ఆరోహి తన కళ్ళల్లో ప్రేమకి లొంగిపోయి పైగా తనకి కూడా శరీరంలో మా డ్రగ్ ప్రభావం చూపిస్తూ వేడి ఆవిర్లు వస్తూ ఏదో కావాలనిపిస్తూ ఉంటే ఆర్యన్ని ఆపలేక ఆర్యన్ చేయి మీద తన చేతిని తీసేస్తుంది. ఆర్యన్ తన బయట తీసి ఎద మీద ముద్దు పెడుతూ తన మునిపంటి ఘాట్లు ఇస్తూ నుదుటి నుంచి పాదాల వరకు ఎక్కడా వదలకుండా ఆపాద మస్తకం ముద్దులు పెడుతూ చిన్న చిన్నగా తనని ఆక్రమించుకుంటూ ఉంటాడు. ఆర్యన్ ముద్దు పెట్టిన ప్రతిసారి ఆరోహి ఆర్యన్ అని ప్రేమగా మత్తుగా పిలుస్తుంటే ఆర్యన్ ఇంకా ఆవేశంగా తనని ఆక్రమించుకుంటూ తన మునిపళ్ళతో జాకెట్ హుక్స్లు ఒక్కొక్కటి తీస్తూ అనాచ్ఛాదితంగా ఉన్న తన ఎదిని ఫస్ట్ టైం చూడటం వలన ఆపలేక ఓపలేక గట్టిగా తన కేసి అదుముకుంటూ మరలా తన పెదవులు అందుకున్నాడు. అలా ఊపిరి అందని ప్రతిసారి తన ఊపిరి అందిస్తూ ఒక్కొక్క వస్త్రం తీస్తూ పూర్తి వ్యవస్థగా మారిపోయి ఇద్దరు కొత్త లోకంలోకి చేరుకొని ఏం జరుగుతుందో తెలియని మోహావేశంలో ఆర్యన్ ఆరోహిని తనలో కలిపేసుకుంటూ ఇద్దరిగా ఉన్నవారు ఒకటిగా మారిపోతారు. అలా ఎప్పటికో అలసిపోయి నిద్రపోయారు. ఇద్దరు డ్రగ్స్ ప్రభావం వల్ల వాళ్ళకి తెలియకుండానే కలిసిపోయి ఆర్యన్ గుండెల మీద పడుకొని ఉన్న ఆరోహి ఉదయాన్నే లేచి తన దగ్గర గుండె చప్పుడు వినిపిస్తూ ఉంటే తన ఒళ్ళంతా బరువుగా ఉన్నట్టు అనిపిస్తుంటే తనని తాను ఒకసారి చూసుకొని కంగారుగా చుట్టూ చూసి ఎక్కడ ఉందో చూసుకొని ఆర్యన్ పక్కన తనలాగే నగ్నంగా పడుకొని ఉండటం చూసి ఏం జరిగిందో అర్థం కావటానికి 2 నిమిషాలు పట్టి వెంటనే ఏడుస్తూ బెడ్షీట్ చుట్టుకొని తన బట్టలు తీసుకొని బాత్రూంలోకి వెళ్ళి బట్టలు వేసుకొని బయటికి వచ్చేసరికి ఏడుస్తూ ఏడుస్తుంటే ఆ సౌండ్ ఆరోహి ఆర్యన్కి చిరాకు లేపి ఆరోహి ఏడవటం చూసి కంగారుగా పైకి లేచి తన దగ్గరికి రాపోయి తన ఒకసారి చూసుకుని ఏం జరిగిందో అర్థమై వెంటనే బట్టలు వేసుకుని ఆరోహి దగ్గరికి వెళ్ళి ఏం జరిగింది ఆరోహి అని అడుగుతుంటే ఆర్యన్ కాలర్ పట్టుకొని, మీరు నా జీవితాన్ని నాశనం చేశారు, ఇలా ఎలా చేయగలిగారు? స్పృహలో లేని అమ్మాయితో ఇలా ప్రవర్తిస్తారా? నాకెందుకు ఏమీ గుర్తు రావటం లేదు అని ఏడుస్తూ అడుగుతుంటే ఆర్యన్ తల పట్టుకొని తను గుర్తు చేసుకోవటానికి ట్రై చేస్తుంటే ఏం గుర్తుకు రాక, నాకు తెలియటం లేదు ఆరోహి ఏం జరిగిందో, కానీ జరగాల్సిందే జరిగిపోయింది, ఇప్పుడు ఏడ్చి ఏం లాభం అని అంటుంటే మనం వెంటనే పెళ్లి చేసుకుందాం ఈ రోజే అని అంటుంటే ఆర్యన్ షాక్ అయ్యి, ఏంటి పెళ్ళా? అది నీతోనా? నా రేంజ్ ఏంటి, నీ రేంజ్ ఏంటి? నేను నిన్ను పెళ్లి చేసుకోవటం ఏంటి? అది ఎప్పటికీ జరగదు అని కోపంగా అన్నాడు. తన మాటలకి షాక్ అయ్యి ఆర్యన్ వైపు చూస్తూ ఉంటే ఇంతలో డోర్ సౌండ్ విని ఆర్యన్ వెళ్ళి డోర్ తీయగానే కిరణ్ వెంటనే ఆర్యన్ని హగ్ చేసుకుని, కంగ్రాట్స్ రా, బెట్లో నువ్వే గెలిచావు, నువ్వు చెప్పినట్టుగానే తన చేత I love you చెప్పించుకున్నావు, ఫస్ట్ నైట్ కూడా బాగా ఎంజాయ్ చేసినట్టున్నావు అని నవ్వుతూ అంటుంటే ఆరోహిగా అక్కడ ఏం మాట్లాడుతున్నాడో అర్థం అవటానికి 2 నిమిషాలు టైం పట్టి వెంటనే ఆర్యన్ దగ్గరికి వెళ్ళి కాలర్ పట్టుకుని, అతను చెప్పింది నిజమేనా? మీరు నా మీద బెట్ కట్టారా? మీరు చూపించిన ప్రేమంతా అబద్ధమేనా అని కోపంగా అడుగుతుంటే కిరణ్, ఓ మీకు తెలియదు కదా అని జరిగిందంతా చెప్తాడు తన మీద. అది విని ఆరోహి ఏడుస్తూ, ఇది నిజం కాదు కదా, అబద్ధం కదా, మీరు నా ఫీలింగ్స్తో ఆడుకుంటున్నారా అని ఏడుస్తూ అడుగుతుంటే ఆర్యన్ నిర్లక్ష్యంగా అవును నిజమే అని చెప్పగానే ఆరోహి కోపంగా అతని చెంప మీద గట్టిగా కొడుతుంది. ఆర్యన్ కోపంగా, ఒకసారి కొట్టినందుకే ఇంత దూరం వచ్చింది, మళ్ళీ కొడుతున్నావు, బ్రతకాలని లేదా అని కోపంగా తనని వదిలించుకుంటాడు. ఆరోహి ఏడుస్తూ రాత్రి జరిగింది అని అడిగితే అది జస్ట్ ఎంజాయ్ అంతే, అంత దానికి ఎందుకు ఓ ఇదైపోతున్నావు, ఈ కాలంలో అదంతా కామన్, అవన్నీ పట్టించుకోకు అని నిర్లక్ష్యంగా మాట్లాడుతాడు. ఆ మాటలకి ఆరోహి షాక్ అయ్యి, అంటే రాత్రి నా జ్యూస్లో ఏదో మిక్స్ చేసి ఇచ్చారా, మిక్స్ చేసి ఇలా చేశారా అని ఆర్యన్ వైపు డౌట్గా చూస్తూ అంటుంటే ఆర్యన్ ఆరోహి వైపు చూస్తూ, అవును నీ చేత I love you చెప్పించటం చూపించుకోవటానికి నీ జ్యూస్లో డ్రింక్ మిక్స్ చేయించాను, అయితే ఏంటి అని అడుగుతాడు. అంటే ఒక అమ్మాయి జీవితం నాశనం చేయటానికి ఇంతవరకు తెగించారా? ఇలా చేశారు, రేపు నా జీవితం ఏమవుతుందని ఒక్క క్షణమైనా ఆలోచించలేదా అని ఏడుస్తూ దీనంగా ఆర్యన్ వైపు చూస్తూ అడుగుతుంది. తన ఏడుపు చూసి తన మనసుకి బాధగా అనిపించిన మాల్లో అంతమంది ముందు కొట్టి అవమానించింది గుర్తుకు వచ్చి, నువ్వు ఏమైపోతే నాకేంటి, నీ జీవితంతో నాకు అనవసరం, నాకు I love you చెప్పాక నువ్వు చచ్చినా పట్టించుకోను, నాకు ఓన్లీ నా బెట్లో గెలవటం మాత్రమే ముఖ్యం అని రెక్లెస్గా చెప్పాడు. ఆర్యన్ అలా అంటాడని ఊహించిన ఆరోహి షాక్ అయ్యి ఏడుస్తూ ఆర్యన్ వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో కిరణ్, నువ్వు ఎంజాయ్ చేశావు కదా, మరి నేను కూడా ఒకసారి ట్రై చేస్తాను అని ఆరోహి వైపు చూస్తూ అంటే ఆర్యన్కి కోపం వచ్చి పిడికిలు బిగించి కిరణ్ వైపు ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా చూస్తూ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నాడు. దాంతో కిరణ్ నవ్వుతూ ఆరోహి దగ్గరికి వెళ్ళి తన చేయి పట్టుకోగానే షాక్ నుంచి తేరుకొని కిరణ్ చేయి విదిలించి కోపంగా ఆర్యన్ చెంప మీద కొట్టి ఆర్యన్ దగ్గరికి వెళ్ళి, నిన్ను నమ్మాను చూడు, నన్ను నేను అనుకోవాలి, అందుకే ఫస్ట్ నుంచి నీకు దూరంగా ఉన్నాను. నా మనసు నాకు చెప్తూనే ఉంది ఏదో జరిగిపోతుందని, కానీ నేను వినకుండా నిన్ను మనసులో ఆరాధించాను, మొత్తానికి నా జీవితాన్ని నాశనం చేశావు అని అడుగుతుంటే, ఏంటే ఓ తెగ రెచ్చిపోయి మాట్లాడుతున్నావు, అయినా ఈ కాలంలో ఇటువంటివన్నీ కామన్, నీకు కావలసినంత డబ్బు తీసుకొని ఎవరికీ చెప్పకుండా నీ దారిని నువ్వు వెళ్ళిపో, ఇక నుంచి నా పిఏ పేరిట వీలు, ఇక నుంచి నా పిఏగా ఉండటానికి వీల్లేదు అని కోపంగా చెప్పి బ్లాంక్ చెక్ ఆరోహి మొహాన విసిరేస్తాడు. ఆరోహి కోపంగా ఆ చెక్ తీసుకుని ఆర్యన్ దగ్గరికి వెళ్ళి, నాకు వెనక ముందు ఎవరూ లేరనే కదా నన్ను ఇలా చేశారు, ఈ డబ్బులు కూడా నువ్వే తీసుకొని మళ్ళీ బెట్ కట్టి ఇంకొక అమ్మాయిని ట్రాప్ చేసి బ్రతుకు, నీ బ్రతుకుకే ఒక అర్థం లేదు థు అని తన మొహాన ఉమ్మేసి తన చెంపలు వాయిస్తుంటే ఆర్యన్ కోపంగా ఆరోహిని తోసి సెక్యూరిటీని పిలిచి బయటికి తోసేయమంటాడు. ఆర్యన్ నుంచి అలాంటి మాటలు ఎక్స్పెక్ట్ చేయని ఆరోహి నిర్ఘాంతపోయి ఆర్యన్ వైపు చూస్తూ ఉండగానే ఆర్యన్ వచ్చి ఇంత సెక్యూరిటీ ఆమెను చుట్టుముట్టుకుని లాక్కెళ్తూ ఉంటారు. అలాగే ఆర్యన్ వైపు చూస్తూ ఉంటుంది ఆరోహి. సెక్యూరిటీ ఆరోహిని తీసుకువెళ్ళి గేట్ బయట విసిరేస్తారు. Thank you for listening and please like, share, comment and subscribe.